ఒక ఊరిలో రైతు ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసేవాడు. వాళ్ళు చాలా అప్పులవడంతో ఏం చెయ్యాలో తెలియక జీవితంపై విరక్తి పుట్టి వాళ్ళుండే ఇల్లు భూమి అమ్మి అప్పులన్నీ తీర్చేసి ఊరొదిలి ఒక దట్టమైన అడవికి తన భార్యను తీసుకుని వెళ్తాడు. అక్కడ పెద్ద చెట్టు నీడలో కూర్చొని ఏడుస్తారు. ఆ చెట్టుకు ఏడుపు వినిపించి వాళ్ళను అడుగుతుంది, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నారు అని. భూదేవి కరుణ మా మీద లేదు. మేము ఎన్నో ఏళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. ఆశలన్నీ వదులుకొని ఊరొదిలి వచ్చేసాం. మళ్ళీ వెళ్ళి వ్యవసాయం చేసే అంత ఓపిక నమ్మకం లేదు. నా భార్య నేను ఊర్లోనే ఉండి నా పిల్లలకు భారం కాదలుచుకోలేదు అని కష్టం చెప్పుకుంటూ ఏడుస్తాడు. అప్పుడు చెట్టు, అన్నం తినాలంటే ధాన్యలక్ష్మి కృప ఉండడం ఎంత అవసరమో భూమి పండడానికి భూదేవి కృప ఉండడం అంతే అవసరం అని అష్టలక్ష్మి మరియు భూలక్ష్మి కథ చెప్తుంది. ఆ కథ విన్న రైతు తన ఊరికి వెళ్లి భూమి కౌలుకు తీసుకొని ముందుగా భూలక్ష్మికి పూజ చేసి ఆ భూదేవి ఆశీర్వాదంతో పంట వేస్తాడు. పంట బాగా పండుతుంది. అందుకే అంటారు, చేనంతా పండకపోయినా మూల పండితే చాలు అని. మెల్లగా అమ్మిన ఆస్తులన్నీ కొనుక్కొని సంతోషంగా ఉంటారు. భూదేవి కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి.